నమస్తే, welcome to ADN news. Srisaila Mahashivratri ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి. ఇక శ్రీశైలం మహాక్షేత్రంలో మహాశివరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని భక్తులకు అందిస్తున్న సేవలు, ఏర్పాట్లను దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, ఈవో శ్రీనివాసరావు పరిశీలించారు. శివభక్తుల ప్రత్యేక క్యూలైన్లోకి వెళ్లి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి స్వయంగా శివస్వాములతో వారి సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. సాధారణ భక్తుల ప్రత్యేక క్యూలైన్లలో ఏర్పాట్లపై పరిశీలించి భక్తులతో మాట్లాడారు. భక్తులకు కల్పించిన సదుపాయాలను అడిగి తెలుసుకుని వారి యోగక్షేమాలను మరింత మెరుగుపరిచేందుకు అధికారులకు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఇప్పటి వరకు ఎదురైన చిన్న చిన్న పొరపాట్లు కూడా పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవడం ప్రభుత్వ బాధ్యత అని మంత్రి పేర్కొన్నారు. అదనంగా భక్తులు ఇరుముడిని విరమించే ప్రదేశాన్ని విస్తరించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. శివభక్తుల కోసం చేపట్టిన మహాశివరాత్రి ప్రత్యేక ఏర్పాట్లను అడుగు అడుగునా పరిశీలించిన మంత్రి భక్తుల అభిప్రాయాలను స్వీకరించి మరింత మెరుగైన సేవలు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. భక్తులకు విశేష అనుభూతి కలిగేలా అన్ని ఏర్పాట్లు చేయనున్నట్లు ఆయన హామీ ఇచ్చారు. ఏర్పాట్లు పరిశీలించిన వారిలో మంత్రి ఆనంతో పాటు శ్రీశైలం శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ రెడ్డి, ఈవో శ్రీనివాసరావు ఉన్నారు.
ఎవరికి వాళ్ళకి టోకన్ రిసిప్ట్ ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి, కౌంటర్ కొట్టి ఇచ్చాము.
ఈ పైప్ లైన్ సిస్టమ్ కూడా ఎట్లా పట్లకి లేకుండా ఒక కార్నర్, ఏదైనా ఒక కార్నర్ తీసుకొని ఇబ్బంది లేకుండా చేయాలి. మళ్ళీ ఏదైనా ప్రాబ్లం కామన్గా ఉండాలి. ఇప్పుడు నంబర్ ఆఫ్ పైప్ లైన్స్ ఉంటే వాళ్ళు తిరగడానికి కూడా ఇబ్బంది, అవునా? సో ఒక కార్నర్ తీసేసుకొని టోటల్గా ఓపెన్ షవర్స్ పెట్టేస్తే తీసుకొచ్చి పెట్టి పోయాలన్నా కూడా అది రెక్టిఫై చేస్తాం. మేము ఈ సమస్యలు వినడానికి ఇప్పుడు వచ్చినది.
అంటే కర్నూలుకి వెళ్ళిన మాత
మామూలే కాకుండా
నడిచి వచ్చేవాళ్ళు
ఆగండి స్వామి, కొంచెం ఆగండి.
అందుకని మనం చేయలేము.
వేరే సమస్యలు కూడా వస్తాయి.
నమ్మికల టోకెన్ సిస్టమ్ ఉంటుంది కదా స్వామి, కర్నూలు వాళ్ళకని.
ఏ మనుషులు రాలే.